మహాభారతం ద్రోణుడి కథ. ఈ లోపల ధర్మరాజు భీముడి కోసం అంతటా వెతికాడు. భీముడి జాడలేదు. దుర్యోధనుణ్ణి అడిగితే అప్పుడే నగరానికి వెళ్ళిపోయాడు అన్నాడు. ధర్మరాజు వెంటనే నగరానికి తిరిగి వెళ్ళి కుంతిని కలుసుకుని భీముడు వచ్చాడా అని అడిగితే ఆమె రాలేదన్నది. వాడు ఒకచోట పడుకుని నిద్రపోవడం చూశాను, మళ్లీ చూస్తే అక్కడ లేడు. అంతటా వెతికాను, ఎక్కడా కనబడడు. నా ప్రయాస అంతా వృధా, ఏమైపోయాడో అన్నాడు ధర్మరాజు. కుంతికి దుఃఖం వచ్చింది. నువ్వు నీ తమ్ములు నాలుగు దిక్కులా వాడి కోసం వెతకండి నాయనా అని ఆమె ధర్మరాజును పంపేసి విదురుణ్ణి పిలిపించి మిగిలిన వాళ్లతో ప్రమాణకోటి స్థలానికి వెళ్లిన భీముడు తిరిగి రాలేదు. ధర్మరాజు ఎంత వెతికినా వాడు కనిపించలేదుట. దుర్యోధనుడికి వాడంటే అమిత ఈర్ష్య, వాడి ప్రాణాలు తీశాడో ఏమోనని భయంగా ఉంది అన్నది. నాతో అంటే అన్నావు, ఈ మాట మరెక్కడా అనకు. దుర్యోధనుడు పరమ దుర్మార్గుడు. ఈ మాట వింటే వాడు నీ మిగిలిన కొడుకులను కూడా బతకనివ్వడు, అది చూసుకో. అయినా భీముడి ప్రాణాలకేమీ భయం ఉండదులే, నీ కొడుకులందరూ దీర్ఘాయువులు అని విదురుడు కుంతిని ఊరడించి వెళ్ళిపోయాడు. అక్కడ నాగలోకంలో భీముడు ఎనిమిది రోజులు నిద్రపోయి మేలుకున్నాడు. అప్పుడు నాగులు అతనితో, నువ్వు తాగిన దివ్యరసం ఇప్పుడు జీర్ణమైంది, నీకిక వెయ్యి ఏనుగుల బలం ఉంది. గంగలో స్నానం చేసి నీ తల్లిని తోబుట్టువులను చేరుకో అన్నారు. వాళ్ళు భీముడి చేత గంగలో స్నానం చేయించి కట్టుకోవడానికి పట్టుబట్టలిచ్చి అనేక ఓషధులు చేర్చి తయారు చేసిన పరమాన్నం పెట్టి అనేక నగలతో అలంకరించారు. తర్వాత ఒక నాగుడు భీముణ్ణి ప్రమాణకోటి స్థలంలో ఒక వనానికి మోసుకుని వచ్చాడు. భీముడు తనను సాగనంప వచ్చిన నాగుల వద్ద సెలవు పుచ్చుకుని హస్తినాపురం చేరి తల్లికి అన్నకు నమస్కరించి తమ్ముళ్లను కౌగిలించుకున్నాడు. అతని రాకతో అందరి విచారము తొలగిపోయింది. భీముడు తల్లితో తనను దుర్యోధనుడు చంపాలని విషాహారం పెట్టడం, కాళ్ళు చేతులు కట్టి నదిలో తోయడం, నాగలోకంలో తన అనుభవాలు అన్నీ చెప్పాడు. అది మొదలు పాండవులు ఒకరినొకరు వెయ్యి కళ్లతో కాపాడుకుంటూ వచ్చారు. దుర్యోధనుడు పాండవులకు ద్రోహం చేయడానికి చేసిన ఆలోచనలను విదురుడు భగ్నం చేస్తూ వచ్చాడు. కౌరవ పాండవ కుమారులు కృపాచార్యుల వద్ద విలువిద్య నేర్చుకునేటట్లు భీష్ముడు ఏర్పాటు చేశాడు. కుర్రవాళ్లు కొంతకాలం కృపాచార్యుల వద్ద శిక్షణ పొందిన పిమ్మట భీష్ముడు వారికి గురువుగా ద్రోణాచార్యుణ్ణి ఏర్పాటు చేశారు. ఈ ద్రోణుడు భరద్వాజుడు అనే ఋషికి కొడుకు. అతను పెరిగి పెద్దవాడై వేద వేదాంగాలను పూర్తిగా చదివి అస్త్రవిద్యలు నేర్చుకోవడానికి అగ్నివేశుడు అనేవాడి వద్ద శిష్యుడిగా చేరి ఆగ్నేయాది అస్త్రాలను సంపాదించాడు. అగ్నివేశుడి వద్దనే మరొక శిష్యుడు కూడా ఉండేవాడు. అతను వృషతుడి కొడుకు ద్రుపదుడు అనేవాడు. ఇద్దరూ ఒక గురువు దగ్గర శిష్యులు కావడం చేత ఇద్దరికీ స్నేహం కుదిరింది. కొంతకాలానికి పాంచాల రాజైన వృషతుడు చనిపోగా ద్రుపదుడు పాంచాల దేశానికి రాజ్యాభిషేకం చేసుకున్నాడు. ద్రోణుడి తండ్రి అయిన భరద్వాజుడు కూడా పోయాడు. తర్వాత ద్రోణుడు కృపాచార్యుడి చెల్లెలైన కృపి అనే ఆమెను పెళ్లాడాడు. వారిద్దరికీ అశ్వత్థామ అనే కొడుకు కలిగాడు. ద్రోణుడు సంసారం ఇదే ప్రయత్నంలో సంపాదన మార్గం చూసుకోవాల్సి వచ్చింది. పరశురాముడు బ్రాహ్మణులకు అడిగినంతగా దానాలు చేస్తున్నాడు అని విని ద్రోణుడు అక్కడికి వెళ్ళాడు. పరశురాముడు ద్రోణుడితో, నాయనా, నాకున్నదంతా బ్రాహ్మణులకు ఇచ్చేశాను, భూమి అంతా కశ్యపుడికిచ్చాను, ఇక నా వద్ద అస్త్రాలు తప్ప మరేమీ లేవు అన్నాడు. ఆ అస్త్రాలనే నాకు దానం చేయండి అన్నాడు ద్రోణుడు. పరశురాముడు ద్రోణుడికి తన వద్ద ఉన్న అస్త్రాలన్నీ ఇచ్చేస్తూ వాటిని ఎలా ప్రయోగించాలో, ఎలా ఉపసంహరించాలో శాస్త్రోక్తంగా చెప్పాడు. తర్వాత ద్రోణుడు తన పూర్వ స్నేహితుడైన ద్రుపదుడు తనకు సహాయపడతాడు అనే ఉద్దేశంతో అతని వద్దకు వెళ్ళాడు. రాజయ్యాక ద్రుపదుడికి కళ్ళు నెత్తికొచ్చాయి. అతను ద్రోణుణ్ణి చూసి, నువ్వెవరో అని నెరగను, వెళ్ళు వెళ్ళు అన్నాడు. అవమానం పొందిన ద్రోణుడు హస్తినాపురానికి తిరిగి వచ్చి తన బావమరిది చాటున అజ్ఞాతంగా ఉంటూ వచ్చాడు. ఇలా ఉండగా ఒకనాడు కౌరవకుమారులు నగరం వెలుపల బంతి ఆడుతుండగా బంతి ఒక బావిలో పడింది. దానిని పైకి తీయటం వారికి సాధ్యం కాలేదు. ఆ సమయంలో ద్రోణుడు వ్యాహ్యాళికి అటుగా వచ్చాడు. కుర్రవాళ్లు అతని చుట్టూ మూగి ఎలాగైనా బావిలో నుంచి బంతిని పైకి తీసిపెట్టమని బ్రతిమలాడారు. అబ్బాయిలు, మీరందరూ భరతవంశాంకురాలు, అందులోనూ కృపాచార్యుడి శిష్యులు. బావిలో నుంచి బంతిని తీయలేకపోతున్నారా? ఈ నా ఉంగరాన్ని బావిలో వేసి దాన్ని, మీ బంతిని కూడా తీస్తాను చూసుకోండి అంటూ ద్రోణుడు తన ఉంగరాన్ని బావిలో వేశాడు. ధర్మరాజు ద్రోణుడితో, ముసలి బ్రాహ్మడా, ఈ పని చేశావంటే కృపాచార్యుల వారు నీకు యావజ్జీవం భోజనం ఏర్పాటు చేస్తాడు అన్నారు. చూస్తూ ఉండండి అంటూ ద్రోణుడు ధనుర్బాణాలు తీసుకుని ఒక బాణాన్ని బంతిలో ఇరుక్కునేట్టు కొట్టాడు. తర్వాత వరుసగా బాణానికి బాణం తగులుకునేటట్టు చేసి ఆ బాణాల తాడుతో బంతిని పైకి తీశాడు. పిల్లలందరూ ఆశ్చర్యపోయి, ఉంగరాన్ని కూడా తీ అన్నారు. ద్రోణుడు ఒక బాణాన్ని మంత్రించి కొట్టి ఉంగరానికి తగులుకునేటట్టు చేశాడు. తర్వాత బంతిని లాగినట్టే ఉంగరాన్ని కూడా పైకి లాగాడు. పిల్లలందరూ ఈ అద్భుతం చూసి దిగ్భ్రమ చెంది ఒక్కసారిగా ఆయనకు నమస్కారాలు చేసి, స్వామి, ఇటువంటి శక్తి మేమెక్కడా చూడలేదు. మీరెవరు? మా వల్ల మీకేం ఉపకారం కావాలి అని అడిగారు. మీరు పిల్లలు, నా గొడవ మీకెందుకు? ఈ సంగతి మీ తాతగారైన భీష్ముడికి చెప్పండి, నా సంగతి ఆయనే విచారిస్తాడు అన్నాడు ద్రోణుడు. పిల్లల ద్వారా భీష్ముడు సంగతంతా తెలుసుకుని ద్రోణుణ్ణి సాదరంగా నగరానికి ఆహ్వానించి, మీరు హస్తినాపురానికి రావడానికి కారణమేమిటి అని అడిగాడు. ద్రోణుడు తన పుట్టు పూర్వోత్తరాలు చెప్పి, మా తండ్రి నన్ను కృపాచార్యుడి చెల్లెల్ని పెళ్లాడమని ఆదేశించి చనిపోయాడు. నేను అలాగే చేసి అశ్వత్థామను కన్నాను. తన తోటి వాళ్ళు ఆవు పాలు తాగుతుంటే నా కొడుకు తనకు కూడా ఆవు పాలు కావాలని ఏడ్చాడు. ఆవును సంపాదించడం నాకు సాధ్యం కాక నీటిలో పిండి కలిపి అవే ఆవు పాలు అని ఇస్తే నా కొడుకు సంతోషంతో తాగుతూ వచ్చాడు. మా ఆశ్రమంలో వాళ్ళు నా బీదస్థితిని చూసి నిందించారు. నాకు నా సహపాఠి అయిన ద్రుపదుడు గుర్తొచ్చాడు. చిన్నతనంలో అతను తనకు రాజ్యం వస్తే దాన్ని నాకిస్తాను అనేవాడు. అతని సహాయం ఆశించి పాంచాల దేశం వెళ్ళి అతనికి మా పాత స్నేహం గుర్తు చేశాను. రాజ్య మదాంధుడై అతను రాజైన తనకు పేద బ్రాహ్మణుడైన నాకు స్నేహం ఏమిటి అన్నాడు. నన్ను ఎరగనే ఎరగనన్నాడు. కావలిస్తే ఒక పూట భోజనం పెడతానన్నాడు. నాకు మండిపోయింది. భార్యను కొడుకును వెంట పెట్టుకుని ఈ కురుదేశం వచ్చాను. మీరు పిలువనంపగా వచ్చాను. ఏమిటి తమ ఆజ్ఞ అన్నాడు. మీరు కురుదేశం రావడం మా పిల్లల సుకృతం. మీకు కావలసిన సుఖాలన్నీ అమర్చుతాను. మిమ్మల్నే రాజుగా భావించి మీ ఆజ్ఞలు శిరసావహిస్తాము అని భీష్ముడు కొద్ది రోజుల అనంతరం ఒకనాడు కౌరవ పాండవ కుమారులందరినీ ద్రోణుడికి శిష్యుడిగా సమర్పించారు. ద్రోణుడు కుర్రవాళ్లనందరినీ చేర్చి, మీకు నేను విలువిద్య చెప్పడం పూర్తి అయినాక నా పని ఒకటి చేసి పెట్టాల్సి ఉంటుంది అన్నాడు. ఎవ్వరూ మాట్లాడలేదు. అర్జునుడు మాత్రం, గురుదేవా, మీరేం చెప్పినా చేస్తాను అన్నాడు. ద్రోణుడికి చాలా ఆనందమైంది. ఆయన అర్జునుణ్ణి కౌగిలించుకుని చాలాసార్లు ముద్దాడాడు. ద్రోణుడి దగ్గర ధృతరాష్ట్రుడి కొడుకులు, పాండురాజు కొడుకులు మాత్రమే కాక హస్తినాపురానికి వచ్చి ఉన్న యాదవ కుమారులు కూడా శిష్యులుగా చేరి విలువిద్య నేర్చుకున్నారు. సూతుడి ఇంట పెరిగిన కర్ణుడు కూడా ద్రోణ శిష్యుడైనాడు. అప్పటి నుంచి కర్ణుడికి ద్రోణుడు కర్ణుడికి దుర్యోధనుడు అంటే అభిమానం. అవకాశం దొరికినప్పుడల్లా పాండవులను హేళన చేసేవాడు, అవమానించేవాడు. ద్రోణుడు చెప్పిన విధంగా అస్త్రప్రయోగాలను సామర్థ్యంతో చేస్తూ వచ్చినవాడు ఒక్క అర్జునుడే. అందుచేత ద్రోణుడు అర్జునుడు తనంతటివాడు కాగలడు అని అనుకుంటూ ఉండేవాడు.
ద్రోణుడు ఒక పని చేసేవాడు. శిష్యులందరికీ చెంబులిచ్చి నీరు తెమ్మనేవాడు. తన కొడుకైన అశ్వత్థామకు పెద్ద మూతిగల చెంబు ఇచ్చి మిగిలిన వారికి చిన్న మూతిగల చెంబులు ఇచ్చేవాడు. ముందు వచ్చిన వారికి అనేక అస్త్రరహస్యాలు చెబుతుండేవాడు. పెద్ద మూతిగల చెంబు తీసుకుని అశ్వత్థామ తన చెంబును శీఘ్రంగా నింపుకుని ముందుకు వచ్చేవాడు. అర్జునుడు తన చెంబు మూతి చిన్నదైనా వరుణాస్త్ర ప్రభావంతో దాన్ని శీఘ్రంగా నింపుకుని అశ్వత్థామతో పాటే తిరిగి వచ్చి అశ్వత్థామ నేర్చుకున్న రహస్య విద్యలన్నీ తాను కూడా నేర్చుకునేవాడు. ఈ కారణంగా అశ్వత్థామకు అర్జునుడంటే చాలా అసూయ ఉండేది. ద్రోణుడి ఇంట ఒక రాత్రి శిష్యులంతా భోజనం చేస్తుండగా గాలి కొట్టి దీపం ఆరిపోయింది. అందువల్ల భోజనం చేయడానికి ఏమీ ఇబ్బంది కలగకపోవటం గ్రహించి అర్జునుడు, అభ్యాసం వల్ల కదా చీకట్లో కూడా అన్నం తినగలుగుతున్నాను, చీకట్లోనే విలువిద్య ఎందుకు అభ్యసించకూడదు అనుకుని అలా చేయడం మొదలుపెట్టాడు. ఒక రాత్రి ద్రోణుడికి ధనుష్టంకారం విని నిద్రాభంగమైంది. ఆయన లేచి వచ్చి అర్జునుడు చీకట్లో విలువిద్యాభ్యాసం చేస్తూ ఉండడం గమనించి కౌగిలించుకుని, నాయనా, నీతో సమానమైన విలుకాడు మరొకడు లేడు అనిపించేలా నిన్ను తయారు చేస్తాను అన్నాడు. అన్న విధంగానే ఆయన అర్జునుడికి దొమ్మియుద్ధం ఎలా చేయాలో, రథాల మధ్య ఏనుగుల మధ్య నేలపై నిలబడి ఎలా యుద్ధం చేయాలో, గదలు మొదలైన వాటితో యుద్ధం ఎలా చేయాలో వాటిలోని రహస్యాలన్నిటితో సహా నేర్పాడు. ఏకలవ్యుడి కథ. హస్తినాపురానికి సమీపంలో ఉండే అరణ్యాలలో హిరణ్యధన్వుడు అనే ఎరుకల రాజు ఒకడుండేవాడు. ఏకలవ్యుడు అతని కుమారుడు. ద్రోణుడు అనే ఆయన వద్ద దేశంలోని రాజకుమారులందరూ విలువిద్య నేర్చుకుంటున్నారని, ఎక్కడెక్కడి నుంచో రాజకుమారులు వచ్చి ద్రోణుడికి శిష్యులై సమస్త అస్త్రశస్త్ర విద్యలు అభ్యసిస్తున్నట్లు ఏకలవ్యుడు విన్నాడు. అతను ద్రోణుడి వద్దకు వచ్చి తనను కూడా ఒక శిష్యుడిగా చేర్చుకోమన్నాడు. ఆ కుర్రవాడు ఎరుకలవాడని తెలిసి ద్రోణుడు అతన్ని శిష్యుడిగా చేర్చుకోవడానికి నిరాకరించాడు. ఏకలవ్యుడు ఎంతో వినయంతో ద్రోణుడికి మొక్కి సెలవు పుచ్చుకుని తన అరణ్యానికి తిరిగి వెళ్ళి ఒకచోట ద్రోణుడి బొమ్మ ఒకటి చేసిపెట్టి బాణాలు ప్రయోగించడం అభ్యాసం చేయసాగాడు. ఆ అభ్యాసం ఫలితంగా ఏకలవ్యుడు విలువిద్యలో ద్రోణుడి శిష్యులందరినీ మించిపోయాడు. ఒకనాడు ద్రోణుడి శిష్యులు వేటాడడానికి ఏకలవ్యుడుండే వనానికే వచ్చారు. వేట కుక్కలలో ఒకటి మిగిలిన కుక్కల నుండి వేరై జింకతోలు కట్టుకుని మట్టి కొట్టుకుని జుట్టంతా జడలు కట్టుకుపోయి ఉన్న ఏకలవ్యుడిని చూసి మురిగింది. ఏకలవ్యుడు కుక్క చేసిన ధ్వనిని బట్టి ఒకేసారి ఏడు బాణాలు వేసేసరికి ఆ ఏడు కుక్క మొహంలో గుచ్చుకున్నాయి. అలా గుచ్చుకున్న బాణాలతోనే ఆ కుక్క మరింత గట్టిగా మురుగుతూ రాజకుమారుల వద్దకు వచ్చేసింది. వాళ్ళు కుక్క మొహంలో నాటిన బాణాలు చూసి వాటిని వేసినవాడు చాలా గొప్ప విలుకాడై ఉంటాడని గ్రహించి అతన్ని వెతుక్కుంటూ వెళ్లారు. చివరకు వాళ్లకు ఏకలవ్యుడు కనపడ్డాడు. కానీ వాళ్ళు అతన్ని గుర్తించక, ఎవరు నువ్వు, మీ తండ్రి ఎవరు, నీకు గురువెవరు అని అడిగారు. ఏకలవ్యుడు వారితో, నేను ఎరుకలరాజు కొడుకును, నా పేరు ఏకలవ్యుడు. నేను ద్రోణాచార్యుల వారిని నా గురువుగా భావించి విలువిద్యాభ్యాసం చేస్తున్నాను అని చెప్పాడు. రాజకుమారులు హస్తినాపురానికి తిరిగొచ్చి ఏకలవ్యుడి సంగతి ద్రోణుడికి చెప్పారు. ఏకలవ్యుడు తనకన్నా గొప్ప విలువిద్యలో తనకన్నా విలువిద్యలో గొప్పవాడై ఉంటాడని అర్జునుడికి బెంగపట్టుకుంది. అతను ద్రోణుడితో, నాకన్నా గొప్ప విలుకాడు లోకంలో మరొకడు ఉండడానికి వీలు లేకుండా నాకు శిక్షణ ఇస్తామన్నారు. కానీ ఈ ఏకలవ్యుడికి నాకన్నా హెచ్చు విలువిద్య నేర్పినట్టున్నారే అన్నాడు. అర్జునుడి మాట అన్న మీదట ద్రోణుడు మిగిలిన శిష్యులకి ఎవరికీ తెలియకుండా అర్జునుడిని మాత్రం వెంట పెట్టుకుని అరణ్యంలో ఏకలవ్యుడు ఉండే చోటికి వెళ్ళాడు. విలువిద్యాభ్యాసంలో మునిగి ఉన్న ఏకలవ్యుడు ద్రోణాచార్యుడికి ఎదురువచ్చి నమస్కరించి కూర్చోబెట్టి అతిథి మర్యాదలు చేసి ఎదురుగా నిలబడి, నేను తమ శిష్యుణ్ణి అన్నాడు. నువ్వు నా శిష్యుడివే అయితే గురుదక్షిణ ఏమిచ్చుకుంటావు అని ద్రోణుడు ఏకలవ్యుడిని అడిగాడు. గురుదక్షిణగా ఇవ్వరానిదంటూ ఏముంది, నా ఈ శరీరమంతా తమదే అన్నాడు ఏకలవ్యుడు. అలా అయితే నీ కుడి బొటనవేలు కోసి ఇవ్వు అన్నాడు ద్రోణుడు. ఏకలవ్యుడు ఏమాత్రం సంకోచించక తన కుడి బొటనవేలు నరికి ద్రోణుడికి ఇచ్చాడు. అటు తర్వాత అతను విల్లును ఎడమచేత పట్టుకుని కుడి చేతి మిగిలిన వేళ్లతో బాణాలు సంధించడం అభ్యాసం చేశాడు. కానీ అతను విలువిద్యలో మొదట ఉన్న ప్రావీణ్యాన్ని పోగొట్టుకున్నాడు. ఈ విధంగా అర్జునుడి భయాన్ని తీర్చి ద్రోణుడు కులాసాగా కబుర్లు చెప్పుకుంటూ అతనితో సహా హస్తినాపురానికి తిరిగి వచ్చాడు. ద్రోణుడి దగ్గర అన్ని విద్యలు నేర్చుకున్నప్పటికీ కూడా పాండవులు వేర్వేరు విద్యలలో ప్రవీణులైనారు. ధర్మరాజు రథికుడిగా గొప్ప ప్రావీణ్యం సంపాదించాడు. గదాయుద్ధంలో భీముడు, దుర్యోధనుడు బాగా రాణించారు. అర్జునుడు విలువిద్యలో సాటిలేనివాడైనాడు. ఈ విద్యలో అతని బుద్ధి కుశలము, శరసంధానంలో వేగము, శస్త్రాస్త్ర ప్రయోగ నైపుణ్యము మరెవరికీ రాలేదు. అశ్వత్థామకు తెలిసిన యుద్ధ రహస్యాలు మరెవరికీ తెలియవు. నకుల సహదేవులు కత్తి యుద్ధంలో హెచ్చుగా రాణించారు. భీముడి గదాయుద్ధ కౌశలము, అర్జునుడి విలువిద్యాస్థితిశయము చూసి దుర్యోధనుడు మొదలైన వాళ్ళు చాలా బాధపడుతుండేవారు. ఒకనాడు ద్రోణుడు తన శిష్యులలో ఎవరికెంత గురి ఉన్నది తెలుసుకోగోరి ఒక బొమ్మ గద్దను చేయించి దానిని కనపడకుండా కనీ కనపడకుండా ఒక చెట్టు మీద పెట్టించి శిష్యులందరినీ చెట్టు వద్దకు తీసుకుపోయి ఆ చెట్టు మీద ఉన్న పక్షి ఆకుల సందుగా జాగ్రత్తగా చూస్తే కనపడుతుంది. మీరందరూ విల్లుకు బాణాలు సంధించి నేను చెప్పగానే దాన్ని తల తెగేటట్టు కొట్టాలి అన్నాడు. ఈ పరీక్షలో మొట్టమొదటి వంతు ధర్మరాజుది. బాగా చూడు, పక్షి కనిపిస్తోందా అని ద్రోణుడు అడిగాడు. కనిపిస్తోంది అన్నాడు ధర్మరాజు. పక్షితో పాటు నీకు నేను, మిగిలిన వాళ్ళు కూడా కనిపిస్తున్నామా అని ద్రోణుడు మళ్ళీ అడిగాడు. మీరందరూ కనిపిస్తున్నారు అన్నాడు ధర్మరాజు. నీ దృష్టి గురిపైన లేదు, నువ్వు ఆ పక్షి తల తెగవేయలేవు అన్నాడు ద్రోణుడు. ఆయన మిగిలిన వారిని ఒక్కొక్కరిని ఇదే విధంగా ప్రశ్నించాడు. అందరూ ధర్మరాజులాగే జవాబు చెప్పారు. చివరకు అర్జునుడు వచ్చి పక్షికేసి చూశాడు. మిగిలిన వాళ్ళంతా కనిపిస్తున్నారా అని ద్రోణుడు అడిగితే తనకు పక్షి తప్ప ఇంకేమీ కనబడటం లేదు అన్నాడు అర్జునుడు. బాణం వదులు అన్నాడు ద్రోణుడు. మరుక్షణం బొమ్మ పక్షి తల తెగి కింద పడింది. ద్రోణుడు అర్జునుడిని మెచ్చుకుని ద్రుపదుణ్ణి యుద్ధంలో గెలవగలవాడు అర్జునుడే అని తన మనసులో అనుకున్నాడు. ఒకనాడు ద్రోణుడు తన శిష్యులందరినీ వెంట పెట్టుకుని యమునకు స్నానానికి వెళ్ళాడు. ద్రోణుడు నదిలో స్నానం చేస్తూ ఉండగా ఒక మొసలి ఆయన తొడను పట్టుకుంది. మొసలిని బాణంతో కొట్టమని ఆయన తన శిష్యులకు కేకపెట్టాడు. అందరూ బాణాలు వేశారు, కానీ ఒక్కరి బాణము మొసలికి గురిగా తగల్లేదు. బాణాలు ఆయనకు తగులుతాయని వాళ్ళు భయపడ్డారు. ఒక్క అర్జునుడు మాత్రం ఐదు బాణాలు గురువుగారి తొడకు తగలకుండా మొసలికే తగిలేటట్టు వేసి మొసలిని చంపేశాడు. ద్రోణుడు అర్జునుడిని మెచ్చుకుంటూ, అర్జున, నీ నేర్పు చాలా గొప్పది. నీకు బ్రహ్మశిరోనామకాస్త్రం మంత్రసహితంగా ఉపదేశిస్తాను. దానిని మానవాతీతుడిపై ఉపయోగించవలసిందే కాని సామాన్యునిపై ప్రయోగిస్తే లోకాలు దగ్ధమైపోతాయి అన్నాడు. అర్జునుడు అప్పటికప్పుడే స్నానం చేసి శుచి అయి ఆ బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ద్రోణుడి నుండి ఉపదేశం పొందాడు. ఒకనాడు ద్రోణుడు ధృతరాష్ట్రుడి సభకు వెళ్ళాడు. అక్కడ వ్యాసుడు, భీష్ముడు, విదురుడు, కృపుడు, బాహ్లికుడు, సోమదత్తుడు మొదలైన పెద్దలందరూ ఉన్నారు. ద్రోణుడు ధృతరాష్ట్రుడితో, మహారాజా, కుమారులందరూ ఇంతకాలంగా నా వి నా వద్ద విలువిద్య నేర్చుకున్నారు. వారి ప్రావీణ్యం పరీక్షించండి అన్నాడు. ధృతరాష్ట్రుడు ద్రోణుడితో, మీరు మాకు మహోపకారం చేశారు. పిల్లవాళ్ల విద్యా ప్రదర్శనం ఎక్కడ జరిగేది, ఎప్పుడు జరిగేది మీరే నిర్ణయించండి. మిగిలిన ఏర్పాట్లు నేను చేయిస్తాను అన్నాడు. ఆ ఏర్పాట్లు చేసే పని విదురుడికి అప్పచెప్పారు. అవి బ్రహ్మాండంగా జరిగాయి. అస్త్ర విద్యా ప్రదర్శనకు తగిన విశాలమైన ప్రదేశాన్ని శుభ్రం చేసి, రాళ్లు పొదలు తీసిపారేసి, చదును చేసి, ప్రేక్షకులు కూర్చునేటందుకు చుట్టూ ఇల్లులాగా కట్టి ఉత్తరపు దిక్కున ప్రవేశద్వారం ఏర్పాటు చేశారు. ఒక మంచి రోజున ప్రదర్శనకు ఏర్పాటు జరిగింది. ప్రదర్శన చూడడానికి పెద్దలందరూ బయలుదేరి వచ్చారు.
గాంధారి, కుంతి మొదలైన అంతఃపుర స్త్రీలు పల్లకీలలోనూ డోలీలలోనూ వచ్చారు. అందరూ ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చున్నాక ద్రోణుడు అశ్వత్థామను వెంట పెట్టుకుని వచ్చి రంగస్థలం మధ్య నిలబడ్డాడు. ఆయన శిష్యులందరూ కవచాలు, విలులు, బాణతూణీరాలు ధరించి చేతుల్లో రకరకాల ఆయుధాలు పట్టుకుని రంగం మీదికి వచ్చారు. అందరిలోకి పెద్దవాడైన ధర్మరాజు ముందు, మిగిలిన వారు అతని వెనక రంగప్రవేశం చేశారు. అందరూ రథాల మీద, ఏనుగుల మీద, గుర్రాల మీద రంగస్థలంలో అనేక విన్యాసాలు చేసి తమ అస్త్రకౌశల్యాలు ప్రదర్శించారు. విలువిద్యలో తమ సామర్థ్యాలు చూపారు. బాణాలు తమకెక్కడ తగులుతాయో అని ప్రేక్షకులు భయపడ్డారు. రంగస్థలంలో జరుగుతున్నదంతా ధృతరాష్ట్రుడికి విదురుడు, గాంధారికి కుంతి వివరిస్తూ వచ్చారు. కొంతసేపయ్యాక భీమ దుర్యోధనులు గదలతో రంగంలోకి దిగి యుద్ధం ఆరంభించారు. ఇది ప్రదర్శన కొరకు ఏర్పాటు చేసిన యుద్ధమే అయినా ప్రేక్షకులు కొందరు భీముణ్ణి, కొందరు దుర్యోధనుణ్ణి రెచ్చగొట్టడం ప్రారంభించేసరికి ద్రోణుడు గదాయుద్ధం నిలుపు చేయించమని అశ్వత్థామను హెచ్చరించాడు. చివరకు అర్జునుడు రంగస్థలం మీదికి వచ్చాడు. అతని చూడగానే ప్రేక్షకులు హర్షధ్వానాలు చేశారు. ధృతరాష్ట్రుడు విదురుణ్ణి ఆ కలకలమేమిటి అని అడిగితే విదురుడు చెప్పాడు. అర్జునుడి ప్రదర్శనం ఊహించరానంత అద్భుతం అనిపించింది. అతను దివ్యాస్త్రాలను ప్రయోగించి గాలి, నిప్పు, మేఘాలు మొదలైనవి సృష్టించాడు. ఒక్క అస్త్రంతో మాయమైపోయాడు. అతని లక్ష్యసిద్ధి అమోఘం. గుండ్రగా తిరిగే పందిబొమ్మ ముఖాన ఒకేసారి ఐదు బాణాలు కొట్టాడు. ఒక్క ఆవు కొమ్ములో ఇరవై ఒక్క బాణాలు గురి తప్పకుండా గుచ్చుకునేటట్టు వేశాడు. కుర్రవాళ్లందరూ తమ తమ విద్యలు ప్రదర్శించి రంగస్థలం నుంచి నిష్క్రమించిన తర్వాత అక్కడికి సహజ కవచకుండలాలతో బాలసూర్యుడిలాగా వెలిగిపోతూ కర్ణుడు ధనుర్బాణాలు ధరించి వచ్చాడు. అతను ద్రోణాచార్యుడికి, కృపాచార్యుడికి నమస్కరించి గంభీరమైన స్వరంతో, ఓరి అర్జున, ధనుర్విద్యలో నువ్వే మొనగాడివనుకోకు. నువ్వు ప్రదర్శించిన విద్యలన్నింటినీ నేను కూడా ప్రదర్శిస్తాను అన్నాడు. ఈ మాటతో అర్జునుడికి కోపము, అవమానము కలిగాయి. ప్రేక్షకులలో ఆసక్తి కలిగింది. నిజంగానే కర్ణుడు అర్జునుడు ప్రదర్శించిన విద్యలన్నీ తాను ప్రదర్శించాడు. వెంటనే దుర్యోధనుడు అతని తమ్ములు వచ్చి కర్ణుణ్ణి కౌగిలించుకుని అభినందించి, ఈనాటి నుండి నువ్వు మాకు ఆప్తుడివిగాను మాలో ఒకడివిగాను ఉండు, మా శత్రువులను నాశనం చేసి మాకు మేలు చేయి అన్నారు. కర్ణుడు అందుకు సమ్మతించి తనను అర్జునుడితో ద్వంద్వయుద్ధం చేయనీయమని ద్రోణాచార్యుణ్ణి అడిగాడు. అర్జునుడు అందుకు సిద్ధమయ్యాడు. తన కొడుకులు యుద్ధానికి తలపడడం చూసి కుంతి మూర్ఛపోయింది. చెలికత్తెలు ఆమెను సేదదీర్చారు. అప్పుడు కృపుడు కర్ణుడితో, నాయనా, నీ కులమేది? తల్లిదండ్రులెవరు? నువ్వు సుక్షత్రియుడివి అయితే తప్ప అర్జునుడు నీతో ద్వంద్వ యుద్ధం చేయకూడదు అన్నాడు. కర్ణుడు తనను పెంచిన వారి పేర్లు చెప్పడానికి సిగ్గుపడిపోయాడు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.